హాయ్ అండి, పసుపు చెట్టు హార్వెస్ట్ చేస్తున్నాను. ఒకప్పుడు ఈ వీడియో తీసాను చూడండి, అరిటాకుల్లాగా వస్తుంది. నా ఐదు రైస్ బ్యాగుల్లో పెట్టాను. ఇదిగోండి చూడండి, తీసుకురా ఇది చూపించు.
పసుపు కొమ్మలు అయితే చాలా బాగా వచ్చేసినాయండి. ఇది ఫస్ట్ది. చూడడానికి చిన్నగా అనిపించినా అసలు పసుపు కొమ్మలు అయితే చాలా లావుగా వచ్చేసినాయండి. అసలు నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు వీటికి ఏం అవసరం లేదండి, మన సొంత ఇల్లు అవసరం లేదు, ఏమి అవసరం లేదు. రెంట్కున్న చోట కూడా పెట్టుకోవచ్చు అండి, ఇలా పండించుకోవచ్చు ఆర్గానిక్ పసుపుని. చాలామందికి ఆవు పేడ దొరకలేదు అనుకుంటారండి. ఆవు పేడ కూడా అవసరం లేదు, గేదె పేడ ఉన్నా సరిపోద్ది. నేను సగం ఆవు పేడ సగం గేదె పేడ కూడా వేసానండి. నాకు చాలా రిజల్ట్ వచ్చింది, చాలా బాగా వచ్చినాయండి ఈసారి నాకు. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకోండి, ఏం అవసరం లేదు, మనకు సొంత ఇల్లు అవసరం లేదు, రెంటిళ్ళలో కూడా ఇలా పండించుకోవచ్చండి.
బ్యాగుల్లో వేసానన్నాను కండి, అగో ఎన్ని వచ్చినాయో చూడండి.
చూడండి ఎలా ఎంత బాగా వచ్చేసినాయో.
ఇప్పుడు రెండోది
నేను కూడా ఇంత బాగా పండిస్తానని కూడా అనుకోలేదండి. చూడండి, నేను 5 రైస్ బ్యాగుల్లో పెట్టానండి. కుండీలు కూడా అవసరం లేదు. నేను ఫస్ట్ ఏమో వాటర్ పోస్తున్నట్లో పెట్టాను, రెండోదేమో డస్ట్బిన్లో పెట్టాను, ఇది రెండోదండి.
రెండో కుండీలో అండి, మొత్తం ఐదింటిలో పెట్టాను. తీస్తాను తీస్తాను.
మిగతా అన్ని రైస్ బ్యాగ్లోనే పెట్టానండి. ఇక చూడండి, ఇదేమో డస్ట్బిన్లో పెట్టాను. దీనికి రూట్లు చూడండి ఎలా వచ్చేసినాయో. ఇది వాటర్ బాల్ ఏదో అంటారండి, వాటర్ అయినప్పుడు పీల్చుకుంటుందంట. తీయడానికి కష్టం అయిపోయిందండి. నేను వాటర్ పోయకుండా ఎండిపోయినాయి అని పక్కన పెట్టేశాను.
ఆఫ్ చేసి సౌండ్ వస్తుంది.
తీయడానికి చాలా కష్టం అయిపోయింది. మనం తీసే ముందు 2 రోజులు వాటర్ పోసుకుంటే ఈజీ అనిపించింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. తీసే 2 రోజుల ముందు వాటర్ పోసుకోండి. నేను వాటర్ పోయడం మూలంగా పక్కన పెట్టేయడం మూలంగా చాలా మట్టి బీసిపోయిందండి. ఇది చూడండి, ఇది డస్ట్బిన్లో పెట్టాను, ఇది కూడా చాలా బాగా వచ్చేసింది. అసలు చూడండి ఎంత బాగా వచ్చేసిందో.
చాలా కష్టమైపోతుంది.
తర్వాత ఇగో వాటర్ పోస్తున్నట్లు పెట్టానండి. ఇది మూడోదండి.
చూడండి, ఇప్పుడే తీస్తున్నాను.
ఇది ఇంట్లో వేస్ట్గా ఉంటుందని సర్లే అని వేసానండి. దీనికి ఒక సీక్రెట్ ఉందండి.
కుండీల్లో పెంచాను, చూడండి ఎలా వచ్చేసినాయో.
అదైతే ఉత్తి గేదె పేడ వేసే పెట్టానండి. ఇంత ఇంత గుప్పుడు మట్టి వేసాను.
ఇదిగో ఇదిగో ఇందాక రెండిట్లో మూడిట్లో తీసాను కండి.
ఇగో ఈ రెండేమో నాలుగోది ఐదోదండి రైస్ బ్యాగులు. మన ఇంట్లో కుండీలు కూడా అవసరం లేదండి.
ఇది నాలుగో రైస్ బ్యాగ్, ఇది కూడా హార్వెస్ట్ చేస్తాను.
మన ఇంట్లో 25 కేజీల సంచులు ఉంటే ఇలా సరిపోద్ది.
తర్వాత ఇది ఐదు.
ఇగో చూడండి, నేను మొత్తం ఐదిట్లో పెట్టాను. ఐదిట్లో నాకు రిజల్ట్ చాలా బాగా వచ్చింది. అసలు చూడండి, అసలు అంత చాలా బాగా వచ్చినాయో. దానికి కొంచెం తీయడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. ఇక చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది ఐదోదండి. ఇది మేము ఇల్లు మారేటప్పుడు కొంచెం ఇది ఇబ్బంది అవుతా మూలంగా దీన్ని పట్టించుకుంటూ మానేశానండి. ఇది కొంచెం అంత బాగా అవ్వలేదు. ఇగో అయినా నాకు పర్వాలేదు, చాలా బాగా వచ్చినాయి.
హాయ్, 5 రైస్ బ్యాగుల్లోంచి ఇవి వచ్చినాయండి. కానీ సైజ్ అయితే చాలా లాంగ్గా వచ్చిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. చూడండి, నేను వీటిని సగం ఆవు పేడ, సగం ఎండిటాకులు, సగం పచ్చిటాకులు వేసి పెట్టానండి. స్టార్టింగ్లో మాత్రమే పెట్టాను.
నేను ఇంకా అప్పటి నుంచి దీన్ని టచ్ చేయలేదండి. వాటర్ కూడా 3 రోజులకి 3 రోజులకి పోసేదాన్ని. అసలు ఏ ఎరువులు వేయలేదు. స్టార్టింగ్లో మట్టి పెట్టినప్పుడు అలా పెట్టానండి. ఇది నల్ల మట్టి అండి. చూడండి ఎలా వచ్చేసిందో. ఈ వీడియో కానీ నచ్చితే like, share, subscribe. Bye bye.